వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని Srikalahasti మండలంలోని తొండమాన్పురం గ్రామంలో తిరుమల Tirupati దేవస్థానం అనుసంధానమైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో భక్తులు తెల్లవారుజాము నుంచే ఉత్తరముఖ ద్వారం గుండా శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు ఆలయానికి రావడంతో స్వామి అమ్మవార్ల శీఘ్ర దర్శనమయ్యేలా టీటీడీ ఆలయ అధికారులు కార్యాచరణ చేపట్టారు. భక్తులు గోవిందనామ స్మరణలు చేసుకుంటూ స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు రమణస్వామి మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని టీటీడీ అనుబంధ ఆలయమైన తొండమాన్పురంలో వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో శాస్త్రోక్తంగా వైకుంఠ ద్వారాల ద్వారా దర్శించుకోవడానికి ఏర్పాట్లు నిర్వహించామని, ప్రసన్న వెంకటేశ్వర స్వామి ముక్కోటి దేవతలతో కొలువై భక్తులకు దర్శన భాగ్యం కలిగిస్తున్నారని, నేడు స్వామివారిని దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి భక్తకోటికి లభిస్తుందని తెలిపారు. తొండమాన్పురం ప్రాశస్త్యాన్ని గురించి తెలియజేశారు.
వెంకటాది సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం తొండమానపురం. ఈరోజు అనగా 10వ తేదీ వైకుంఠ ఏకాదశి సందర్భముగా స్వామివారి యొక్క దర్శనం కోసం భక్తులు చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో వచ్చారు. వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని సప్తద్వారముల గుండా స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి అనుగ్రహం తీసుకొని వెళుతున్నారు. ఈరోజు స్వామివారికి విశేషముగా ధనుర్మాస పూజ, తరువాత బాలభోగము, తరువాత ఈరోజు శుక్రవారం కావున స్వామివారికి విశేషముగా ఏకాంతముగా అభిషేకము జరిగినది. తరువాత స్వామివారికి రాజభోగము జరిగినది. ఈరోజు స్వామివారికి భక్తులు ఇచ్చినటువంటి విశేషముగా రజత పుష్పములతో అంటే వెండి పుష్పములతో స్వామివారికి విశేష పూజ జరిగినది. ఈ యొక్క తొండమానపురంలో స్వామివారిని దర్శనం చేసుకోవడం చేత స్వామివారి అనుగ్రహం వలన భక్తులు యావన్ మందికి సుఖ సంతోషాలు, పుత్రపౌత్రాభివృద్ధి, అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరి వాళ్ళు ఏదైతే అనుకుంటారో అదే విధముగా స్వామివారిని వారిని అనుగ్రహిస్తూ ఉంటారు.